హాయ్ అండి, ఈరోజైతే సింపుల్గా చేసుకునే mutton curry, tasty tasty mutton curry ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. మటన్ కర్రీ కోసం కళాయి అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం చిన్నగా కోసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చి, ఒక బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం అయితే కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఒక రెండు మూడు సార్లు కడుక్కున్న మటన్ అయితే ఇందులో వేసేస్తాను. ఇదిగోండి, నీట్గా అయితే ఒక మూడు నాలుగు సార్లు అయితే కడుక్కున్నాను నేను. ఇప్పుడైతే ఇందులో వేసేస్తాను. ఇప్పుడైతే మూత అయితే పెడతాను. వాటర్ అంతా వస్తుంది, మటన్లో ఉన్న వాటర్ అంతా వస్తుంది. మూత అయితే పెట్టేస్తాను. ఇప్పుడైతే చూద్దాం. ఇదిగోండి, వాటర్ అయితే రిలీజ్ అయింది. ఇదిగోండి వాటర్. మటన్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, one spoon garam masala powder, one spoon ఉప్పు, ఇప్పుడైతే మనం మళ్ళీ ఒకసారి అయితే మూత అయితే పెట్టుకుందాం. ఇది లోపు మగ్గుతుంది. ఇప్పుడైతే మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మనం మటన్లో వేసే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం అయితే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే కోసుకుంటాను. ఇంకా దానిలో ఒక చిన్న అల్లం ముక్క, ఇదిగోండి చిన్న ముక్కలుగా ఇలా కోసుకున్నాను.
ఇంకా వెల్లుల్లి రెబ్బలు, ఇదిగోండి వెల్లుల్లి రెబ్బలు. తర్వాత ఒక రెండు స్పూన్ల ధనియాలు. దీనిలోనే చిన్న ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎండు కొబ్బరి ముక్కలు. ఇంకా కొన్ని బిర్యానీ స్పైసెస్, చెక్క, స్టార్ పువ్వు, ఒక మూడు యాలకులు, ఇంకా ఈ కాయ పేరైతే నాకు తెలీదు, ఇవైతే వేస్తున్నాను. ఇవైతే ఇప్పుడు మనం పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే చూద్దాం. ఇదిగోండి బాగా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అయితే ఇందులో వేసేస్తాను. ఇదిగోండి మసాలా బాగా కలుపుకుందాం. ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం, పచ్చివాసన అంతా పోయేంత వరకు. అయితే చూద్దాం, అంతా దగ్గర పడిపోయిందండి. ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడైతే ఇందులో మనం వాటర్ అయితే పోసుకుందాం. ఇంకేమీ వేయ అవసరం లేదు, మూత పెట్టుకొని ఉడికించుకోవడమే. మూత అయితే పెట్టేస్తాం. అయితే చూద్దాం మన మటన్ కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే, దగ్గర పడిపోయింది. ఈ మాత్రం గ్రేవీ అయితే ఉండాలి రైస్లో కలుపుకోవడానికి. చల్లారాక ఇంకా దగ్గర పడిపోతుంది. ఇంతేనండి, సింపుల్గా ఈజీగా చేసుకున్న టేస్టీ టేస్టీ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, స్టవ్ అయితే ఆపేసాను. సింపుల్గా చేసుకున్న మన గ్రేవీ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.